సింగయ్య కేసులో దర్యాప్తుకు జగన్ భయపడుతున్నాడని టీడీపీ వర్ల రామయ్య అన్నారు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ సిబిఐ ఎంక్వైరీ జరిగితే జగన్ చేసిన కుట్రలు బయటకు వస్తాయని భయపడుతున్నారు దర్యాప్తు అంటే భయపడుతున్నాడు ఆయన ఐ డోంట్ నో వై సింగయ్య కేసు దర్యాప్తు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు గజగజ వణుకుతున్నారు అంటే సింగయ్య మరణం వెనక కుట్ర బయటపడుతుందనే భయమా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎందుకు భయపడుతున్నారు మీరు ఆ దర్యాప్తు ఆపాలని మీరెందుకు తాపత్రయపడుతున్నారు కంగారు పడుతున్నారు మీరు ఆ జరిగిన నేరం అంతా కూడా ఆ డ్రైవర్ మీదే తోసేయాలని చూస్తున్నారు డ్రైవరేనండి మాకేం సంబంధం లేదని చెప్తున్నారు ఆ కారులో ఫ్రంట్ సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్న వ్యక్తిగా మీకు బాధ్యత లేదా మీ కారు కింద ఎవరన్నా పడి ప్రమాదానికి గురైతే గాయాల పాలైతే డ్రైవర్ పక్కన కూర్చున్న వ్యక్తిగా తాత్కాలిక కారు ఓనర్గా కారు ఎవరో అవ్వచ్చు ఓనర్గా మీరు అక్కడ కూర్చున్నారు మీ నేతృత్వంలో నడుస్తుంది కారు మీ డైరెక్షన్లో నడుస్తుంది కారు మీరు ఎక్కడికి వెళ్ళమంటే వెళ్తాడు డ్రైవరు ప్రమాదానికి గురైనప్పుడు మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు కారులో కూర్చున్న పెద్ద మనిషిగా మీరు నాకేం తెలియదు డ్రైవరే అంటారా మీకు బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను నేను మీ కళ్ళ ముందే ప్రమాదానికి గురైన వ్యక్తిని మీ కార్యకర్తల బరబరా మళ్ళ పొద్దలోకి ఇచ్చి పడేస్తే మీకు మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆపండి అంబులెన్స్ని పిలవండి చికిత్స ఆసుపత్రికి తీసుకెళ్దాం మన కారులోనే తీసుకెళ్దాం పద అనాల్సిన బాధ్యత లేదా మీకు నాకే సంబంధం లేదు డ్రైవరే డ్రైవరే డ్రైవర్ అంట మీ వాళ్ళని ఎందుకు వారించలేదు రే మళ్ళ పొద్దల్లోకి అట్లా ఉండండి లేకపోతే వేరే కార్లో తీసుకెళ్ళండి పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళండి ప్రథమ చికిత్స చేయండి అతను బాగు చేయండి చెప్పాల్సిన బాధ్యత లేదా మీరు వెంటనే స్పందించి అతన్ని వెంటనే ప్రథమ చికిత్స అతనికి అందితే ఆసుపత్రికి తీసుకెళ్తే ఆ దళితుడు సింగయ్య అనే దళితుడు బతుకుంటేవాడు ఇండైరెక్ట్గా అతను ప్రాణాలు పోవటానికి అతను చావుకు కారణం మీరు మిస్టర్ జగన్ దర్యాప్తు చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి అతని మరణానికి ఎవరు కారకులు అనేది బయటకు వస్తుంది దర్యాప్తు చేస్తే మీరు ఓనర్ తర్వాత ఓనర్ ఆ కారులో కారు ఎవరో ఓనర్ అంటే ఎవరు ఆయన ఆయన కూడా ఒక ముద్దాటైదో కేసులో ఆయన కారు మీరు వాడుతున్నారు టెంపరీగా మీరు వాడుతున్నారు కానీ అది టెంపరీ ఓనర్ ఆఫ్ దట్ కార్ వైకేర్ఎస్ రెస్పాన్సిబిలిటీ ఉన్నది మీకు కూడా సమాధానం చెప్పాలి మీరు కూడా బాధ్యత రాహిత్యంగా వ్యవహరించటం కరెక్ట్ కాదు పైగా ఏంటి యుద్ధానికి పోతున్నట్టు ఆయన పోలీసు ఆంగ్ల ఆదేశాలన్నీ ధిక్కరించి పోలీస్ సూచనలు ధిక్కరించి పోలీస్ చట్టాలు ధిక్కరించి ఒక యుద్ధానికి పోతున్నట్టు పోతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగితే మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు దర్యాప్తు ఆపాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారని చెప్పను న్యాయస్థానాల మీద మీరు ఎందుకు ఒత్తిడి తెస్తున్నారు స్టే తీసుకురావాలని ఇది గమనించాలి మీరు కూడా దర్యాప్తు చేసుకోండి నా తప్పేముంది అంటం వేరు అసలు దర్యాప్తు జరగకూడదు ఇన్వెస్టిగేషన్ జరగకూడదు జరిగితే కుట్రలు బయటకు వస్తాయనా మీ పాత్ర బయటకు వస్తుందనా అతను చావుకు మీరు కారకులు అవుతారని దర్యాప్తు సంస్థ బయటకు తీస్తుందనా ఎందుకు మీరు న్యాయస్థానాల మీద ఒత్తిడి తెస్తున్నారు పోలీసులు దర్యాప్తు చేస్తామంటే మీరు ఎందుకు భయపడుతున్నారని చెప్పి కూడా నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన మీరు ఒక రాజకీయ పార్టీని నడుపుతున్న మీరు నా మానవత్వాన్ని కోల్పోయినారు ప్రమాదానికి గురైన వ్యక్తిని ఆసుపత్రికి పంపించాలన్న చిన్న ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయినారు ఆ కాన్సెప్ట్లోనే దర్యాప్తు జరుగుతుంటే మీరెందుకు అడ్డుపడుతున్నారు న్యాయస్థానాల మీద మీరు పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టుకొని ఎందుకు దర్యాప్తు ఆపాలి స్టే కావాలని మీరు కోర్టుల మీద ఒత్తిడి తెస్తున్నారో నాకైతే అర్థం అవట్లేదు అతనికి చిన్న ప్రథమ చికిత్స అందించాలన్న చిన్న లాజిక్ టెంపరీ ఓనర్గా తాత్కాలిక ఓనర్గా మీరెందుకు మర్చిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా న్యాయస్థానాలు కూడా పూర్వపురాలు పూర్తిగా విచారించకుండా దర్యాప్తు జరపడానికి వీళ్ళే అని స్టే విధించడం కూడా చాలా బాధాకరంగా ఉంది ఆశ్చర్యంగా ఉంది మాకు మేము అడుగుతున్నాం చట్టబద్ధమా స్టే దర్యాప్తు చేయటానికేమీ లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ కారులో ఉన్న వాళ్ళ మీద ఆ దర్యాప్తు అసలు ఆ కేసు సింగయ్య అంటే దర్యాప్తు జరపడానికే వీలు లేదని చెప్పి స్టే ఇవ్వటం చట్టబద్ధమా అని చెప్పి ఒక సామాన్య పౌరుడిగా నేను అడుగుతున్నా నేను దర్యాప్తు చేస్తే కోర్టుకు అభ్యంతరం ఏంటని చెప్పి నేను అడుగుతున్నా పోలీసులు దర్యాప్తు చేస్తే నిజానిజాలు బయటకు తీస్తే కోర్టుకు అభ్యంతరం ఏమిటని చెప్పి నేను అడుగుతున్నా ఎవరు సమాధానం చెబుతారు ఒక సామాన్యుడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటున్న ఒక భారత